అయ్యా, అమ్మవారి గురించి విశేషత.
అయ్యా, ఇది ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అంబారుపేట అనే గ్రామంలో స్వయంభూగా అమ్మవారు వెలిసింది, శ్రీ సత్యమ్మ అమ్మవారు. ఈ యొక్క సత్యమ్మ అమ్మవారు ఒక 400 సంవత్సరాల క్రితం ఒక చింత చెట్టు కింద ఒక శిల రూపంలో వెలిసింది అమ్మవారు. ఈ శిల రూపంలో వెలిసిన అమ్మవారిని సత్యమ్మ తల్లి కింద కొలుస్తూ ఉంటారు. ఎందుకు సత్యమ్మ తల్లి కింద కొలుస్తూ ఉంటారు అమ్మవారి పేరు అంటే, సత్యం చూపిస్తూ ఉంటుంది కాబట్టి సత్యమ్మ తల్లి కింద కొలవడం మొదలుపెట్టారు. సత్యము అంటే ఏంటి? నిజం. సత్యము అంటే నిజం. అంటే మనసులో మనం ఏదైతే కోరుకొని ఇక్కడ నమస్కారం చేసుకుని వెళ్తామో అది మనకి కంటికి కనిపించేలాగా చేస్తూ ఉంటుంది. అంటే మన కోరికలు నెరవేర్చి మన కంటికి కనిపించేట్టు చేస్తూ ఉంటుంది. కాబట్టి సత్యమ్మ తల్లి కింద అమ్మవారు కొలవడం మొదలుపెట్టారు. ఈ దేవాలయం అంతకుముందు ఒక చింత చెట్టు కింద అమ్మవారు వెలిసారు. అక్కడ మీరు చూసినట్లయితే అటు చివర చిన్న చిన్న శిల రూపంలో ఉంటాయి విగ్రహాలు. ఇప్పుడు పూలమాలతో వేసేశారు, మీకు కనిపిస్తూ. అది శిల రూపంలో అమ్మవారు వేశారు. ఈ యొక్క అమ్మవారు 1986వ సంవత్సరంలో దేవాలయం కట్టి విగ్రహ ప్రతిష్ఠ చేయాలని చెప్పి ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహాన్ని 1986వ సంవత్సరంలో విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అది కాలం ప్రతిగా దేవాలయం అనేది జీర్ణోద్ధరణ చేయడం కోసం మళ్ళీ దేవాలయం మొత్తం శిథిలావస్థకు రావడంలో 2008వ సంవత్సరంలో మళ్ళీ కొత్త దేవాలయం కట్టి మళ్ళీ అదే విగ్రహాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. అక్కడి నుంచి భక్తులందరూ కొంగు బంగారమైన అమ్మవారు వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తూ సత్యం చూపిస్తూ సత్యమ్మ తల్లి కింద కొలవడం జరుగుతోంది. ఈ దేవాలయం పేరు వచ్చేసరికి స్వయంభూ శ్రీ సత్యమ్మ అమ్మవారి దేవస్థానం, నందిగామ మండలం, అంబారుపేట గ్రామంలో వేంచేసుకున్న దేవాలయం.